కావలి మాజీ శాసనసభ్యుడు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశారు. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు కావలికి విచ్చేసిన సందర్భంగా ఆయన అల్లూరులో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన అభిమానుల కోరిక మేరకు టీడీపీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. ఇప్పటికే ఆయన రాజ్యసభ సభ్యులు వేణుంబాక విజయసాయిరెడ్డి ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిశారు. త్వరలో ఆయన వైసీపీ పార్టీలో చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. వచ్చే నెల ఆరున ముఖ్యమంత్రి రోడ్ షో చేపట్టిన సందర్భంగా ఆయన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరే అవకాశాలున్నాయి. ఈ నేపథ్యంలో కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి హితులు సన్నిహితులతో సమావేశమయ్యారు. కాటంరెడ్డి అభిమానుల కోరిక మేరకు ఆయన రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు.
కానీ అధినాయకులే గుర్తించక మనల్ని నానా ఇబ్బందులు పెట్టి గురి చేసి కాకుండా ఇప్పటిదాకా కూడా మనం ఆయన్ని ఒకసారి.
కొద్దిమంది ఒక ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు నాతో పరిచయం ఉన్నవాళ్ళు కొద్ది మంది ఉన్నారు. ఎక్కువ మంది ఇంచుమించు ముప్పై ఏళ్ల పైబడి నాతో సంబంధాలు ఉన్నవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. నా చాలా మంది ఉన్నారు అరవై డెబ్బై ఏళ్ళుగా మా కుటుంబంలో సంబంధం ఉన్నవాళ్ళు కూడా. వీళ్ళందరూ ఈరోజు వచ్చి వారి సూచనలు ఇస్తారని ఈరోజు ఈ సమావేశం పెట్టుకోవడం జరిగింది. గతంలో మనం కార్యకర్తల సమావేశం పెట్టుకున్నప్పుడు అందరూ ఏకవచ నిర్ణయం ఇచ్చి మీ ఇష్ట ప్రకారం ఎటపోతే ఎటపోతామని ఆ రోజు చెప్పడం జరిగింది. ఈరోజు కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం చెప్పారు. మరి ముఖ్యంగా ఇటీవల కాలంలో చాలా పరిస్థితులు మార్పులు జరిగినాయి. వాటి గురించి చాలామంది చెప్పడం జరిగింది. కానీ మొన్న నేను విజయసాయిరెడ్డి గారు నన్ను పూర్తిగా మిగతా స్టోరీ అన్నీ చెప్పకుండా నేరుగా సారాంశానికి వస్తా. మొన్న విజయసాయిరెడ్డి గారు నన్ను తీసుకొని జగన్మోహన్ రెడ్డి కలిసేదానికి తీసుకుపోయేటప్పుడు ఆయన మనం అడిగింది ఏంటంటే, ఆయన మన ఇంటికి వచ్చినప్పుడు నేను ఒక్కడే కాదు, నాతోటి ఉన్న కొంతమంది నాయకులందరూ ఆఖరిసారి మాకు పోటీ చేసే అవకాశం కల్పించమని కోరడం జరిగింది. పార్టీ అధ్యక్షుడు నేను కాదు కాబట్టి నేను ఇచ్చే స్థాయిలో లేను, మాకు సహకారం అందించమని మేము అడుగుతున్నామని ఆయన చెప్పడం జరిగింది. అధ్యక్షుడినే ఒకసారి నేరుగా కలిసి అధ్యక్షుడినే మేము అడుగుతామని చెప్పాం. దానికి ఆయన అధ్యక్షుడి గారితో మాట్లాడి సీఎం గారితో ఫలానా రోజు రండి కలుసుకుందాం మాట్లాడదామని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా నిన్న కాక మొన్న మనం పోయాం. పోయి జగన్మోహన్ రెడ్డి గారు కలిసినప్పుడు మనం అదే మాట అడగడం జరిగింది. ఆఖరిసారి నాకు వయసు పైబడుతుంది, నాకు ఒకసారి అవకాశం కల్పించండి, ఈసారి పోటీ చేస్తానని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికే చాలా ఆలస్యమైంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని టికెట్లు అనౌన్స్ చేశాం. ఇప్పుడు టికెట్లు మార్చితే చాలా ఇబ్బందులు ఉంటాయి నాకు పార్టీ అధ్యక్షుడిగా. అందువల్ల మీరందరూ నాకు ఈసారి సహకరించండి అని చెప్పడం జరిగింది. నాకేదో ఎమ్మెల్సీయో ఏదో ఇస్తానని చెప్పారు. ఆ ఎమ్మెల్సీలు అవన్నీ ఇంతకుముందు కూడా చెప్పారు, నేను ఇంతకుముందు కూడా తీసుకోలేదు. నాకొద్దు, నాకు కావాల్సింది ఎమ్మెల్యే అని ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ అది పరిస్థితులు దానికి అనుకూలంగా లేవన్నా నేను ఎట్టయినా ఇంతకుముందు ఏదో తప్పు జరిగిందో పొరపాటు జరిగిందో ఇంతకుముందు మిస్ అయిపోయింది. ఈసారి నేను మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను, మీరు నాకు సాయం చేయండి, నేను అనుకూలంగా చేస్తానని మిమ్మల్ని పక్కన పెట్టుకుంటానని చెప్పడం జరిగింది. మనం రాజశేఖర రెడ్డి గారితో కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కానీ ఇన్ని సంవత్సరాలుగా వారి కుటుంబంతో ఉన్న సంబంధం కానీ నేరుగా వారు మాట్లాడిన మాటలను బట్టి కానీ మనకు అర్థమైంది ఏంటంటే, ఈరోజు అతను ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాడు, నేనేదో అది ఇస్తాను ఇది ఇస్తాను నేను ఏం చెప్పలే, నాకు ఈ సహకారం చేయమని అడిగాడు. వెంటనే మనల్ని కండవా వేసుకొని పార్టీలో చేరమన్నప్పుడు కూడా మనం ఏం చెప్పామంటే, మన ఊరికి వచ్చి మనం అందరం మాట్లాడుకొని మనందరం సమిష్టిగా ఒక నిర్ణయం ప్రకారం అందరం పార్టీలో చేద్దామనే ఉద్దేశంతో ఏర్పాటు చేశాం. ఈ ఒక్క రెండు రోజులుగా నాకు చాలా సమస్యలు, చాలా ఫోన్లు, చాలా మా నా అనుచరులు కానీ నా సహచరులు కానీ ఈ రెండు రోజులుగా చాలా వింటా వచ్చా. ఇక్కడ చాలా మంది మాట్లాడతామని చెప్పారు నాతో, కానీ ఒక్కరు కూడా ఈరోజు మాట్లాడరు. అంటే ఇంతమంది సమావేశం ఈ ప్రెస్ ముందు మాట్లాడడం బాగూడదు అనుకున్నారో ఏదో, కానీ కొంతమంది జైలుకు కూడా పోవడం జరిగింది ఉత్తపుణ్యానికి. ఇలాంటి ఇబ్బందులు మత్స్యకార గ్రామాల్లో తగాదాలు పెట్టడం, ఇటువంటి మనం ఎప్పుడూ ప్రశాంతంగా మన ప్రాంతం ఉండాలా, ఆ ప్రాంతం అందరూ కలిసి అభివృద్ధి చెందాలనే ప్రయత్నం చేస్తూ వచ్చాం. కానీ ఎప్పుడు ఒక వర్గాన్ని పెంచుకునే దానికి అవతల వర్గాన్ని మీద ఏదో చీలికి తెచ్చేదానికి మద్యాన్ని వాడియో ఇంకొకటి వాడో మనం ఎప్పుడు చేయలే. అందరికీ తెలుసు నా సంగతి. మరీ ముఖ్యంగా నాకేంటంటే ఎక్కడ తగాదాలు కొట్లాట్లు ఉండకూడదని కోరుకునేవాడిని. దాన్ని చూసి భయం కాదు, కానీ కొట్లాట్లు తగాదాల వల్ల ఆ కుటుంబాలు నాశనం కాకూడదు. మనం రెచ్చగొట్టి ఒకటి చేస్తే అవతల ఆ అవతల పక్క వాడు కానీ యువతల పక్క వాడు కానీ నష్టపోతే ఆ నష్టం తట్టుకోలేమని. ఎందుకంటే స్వతహాగా నష్టపోయిన వాడు నేను, నాకు దాని బాధ తెలుసు. అందువల్ల నేనేం చెప్పేదంటే ఈ తగాదాలు గలబాలు లేకుండా ప్రశాంత వాతావరణంలో మన గ్రామాలు, మన ప్రాంతం, నియోజకవర్గం అభివృద్ధి చెందాల, అన్ని విధాలా అభివృద్ధి చెందే దాంట్లో మనం కోరుకుంటున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేదల పట్ల ఏదో కొన్ని పథకాలు పెట్టి దాని ద్వారా లబ్ధి జరుగుతుంది అని అనుకుంటున్నాం. ఆ లబ్ధి సరైన రీతిలో జరుగుతుందా లేదా అనేది మనకి కొంతవరకు తెలిసినా మనం ఈరోజు ఫీల్డ్ మీదకు పోయి ఇంక నుంచి చూడాలి. మనం సైలెంట్గా ఉన్నాం. నేను రిక్వెస్ట్ చేసేదంటే మన వాళ్ళందరికీ, గతంలో పద్నాలుగులో సపోర్ట్ చేసావయ్యా, మమ్మల్ని గాలికి వదిలేసావని చాలామంది అంటున్నారు. మళ్ళా పంతొమ్మిదిలో నాకు సపోర్ట్ చేశారు, వాళ్ళు మళ్ళీ ఇబ్బందులు పడ్డారు. ఈరోజు పంతొమ్మిదిలో నేను పోటీ చేసినా, నేను తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా లేకపోయినా, ఉన్నా లేకపోయినా, ఈ రోజుకి చాలామంది తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఏ నాయకుడు నన్ను నమ్ముకొని ఫోన్ చేస్తున్నాడో వాళ్ళందరికీ నేను అందుబాటులో ఉండి సాయం చేసేదని ప్రయత్నం చేస్తానే ఉన్నా. అది అందరికీ తెలుసు. ఆడ ఏ డిఫరెన్సియేషన్ ఏం లేదు. ఈరోజు వాళ్ళందరూ నాకు సహకరించేదానికి ముందుకు వస్తే వాళ్ళందరినీ నేను కోరేది ఏంటంటే, రాబోయే రోజుల్లో మేము తెలుగుదేశం పార్టీ వదిలేము. ఈరోజు రేపు అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని వైసీపీకి సపోర్ట్ చేసే పరిస్థితి వస్తే మన క్యాడర్ ఎలాంటి ఇబ్బంది జరగకుండా రాబోయే రోజుల్లో ఎన్నికలు అయిన తర్వాత, ఎలక్షన్ అయిన తర్వాత అన్ని రకాలు ఉంటుంది. ఏ ఇబ్బంది ఉన్నా వాళ్ళందరికీ మేమందరం అందుబాటులో ఉంటాం. ధన్యవాదాలు. పోటీ చేసిన తర్వాత ఏదో కొన్ని కారణాలు ఆయనకి వ్యక్తిగతంగా ఏమి సమస్యలు ఉన్నాయో ఆయన బాధలు ఆయనే, అందువల్ల మనం నెగ్లెక్ట్ చేయబడ్డాం. సరే, మనం బయటకు వచ్చాం. కానీ మనకి ఆ రోజు టికెట్ ఇచ్చిన తర్వాత, పోటీ చేసిన తర్వాత, ఓడిపోయిన తర్వాత మనం అడిగిన రివ్యూ అతను చేయలేకపోయినాడు. మనతో ఏ విధమైన సంభాషణ జరిపేదానికి ఆయన సానుకూలత చూపించలేదు కాబట్టి ఆ ఎడబాటు దూరం అయింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని నేను కలిసా. ఆయన దగ్గర కూడా ఐదు సంవత్సరాలు దూరంగా ఉన్నాను. కానీ నేను కలిసినప్పుడు ఏమైనా నాకు పోయినసారి చెప్పావు, ఈ లేదు, ఈ అందువల్ల వెళ్ళిపోయినాను, ఈరోజు నా సార్ టికెట్ ఇమ్మనే అడుగుతున్నా అని అడిగాను. అడిగితే కాదన్నా నేను ఈలేని పరిస్థితి, పోయినసారి ఏదన్నా ఈ లేకపోతే పొరపాటు, ఈసారి నేను చూసుకుంటాననే మాట మాట్లాడినప్పుడు ఒక నాయకుల లక్షణం ఏంటంటే ఏదైనా ఫేస్ చేసి మాట్లాడటం. జగన్మోహన్ రెడ్డి నాయకుడిగా ఫేస్ చేసి నన్ను మాట్లా నాతో మాట్లాడాడు కాబట్టి నేను ఆయన అభినందిస్తున్నా. ఒక నాయకుడిగా, ప్రజానాయకుడిగా ఉండాల్సిన లక్షణం. ఆ లక్షణాన్ని ఆమోదించి అందరికీ చెప్పా, మీరందరూ దానికి ఓకే అన్నారు కాబట్టి నేను ఈరోజు ఈ నిర్ణయం తీసుకుంటున్నా. అందువల్ల ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరి యొక్క సహకారం ఎల్లవేళ మనందరం కలిసి మెలిసి ఉందామని, అదే రీతిలో మనం ముందుకు పోదామని రాబోయే ఎన్నికల్లో మనం గట్టిగా కృషి చేసి మన అభ్యర్థులను గెలిపించుకునే దానికి ప్రయత్నం చేస్తామని మనవి.